అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఇది కలియుగం అంటాడు. నేనైతే అంటున్నా, మా కర్మగాలి ఆ రోజు గాని ఇలాంటి వాళ్ళు వస్తారని ఎవ్వరూ ఊహించలేదు. ఆ కలియుగంలో నువ్వు పుట్టావు, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి నువ్వు పుట్టావని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. నిన్న ఒక పని జరిగింది తమ్ముళ్ళు. నా పేరుతో ఒక లెటర్ రాసి సోషల్ మీడియాలో పెట్టారు ఫేక్ ఫెలోస్, వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పెడితే నేనేదో బీజేపీతో తాత్కాలిక పొత్తని ఒక ఫేక్ న్యూస్ పెడితే నేను చెప్పా, ఎదవల్లారా మీకు బుద్ధి లేదు, సిగ్గు లేదు, ధైర్యం అంటే ముందుకు వచ్చి మాట్లాడండి, ఈ ఫేక్ వార్తలు పెట్టద్దన్నాను. నిన్న మళ్ళా ఈరోజు ఇది తాత్కాలికమని మళ్ళా నా మీద పోస్ట్ పెడతారు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, తప్పుడు వార్తలు మీకు చేరేస్తున్నారు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు మాయ చేసే మాయగాళ్ళు వచ్చారు, మోసగాళ్ళు వచ్చారు. అందుకే నేను అడుగుతున్నా, ఇక్కడ అభివృద్ధి జరగాలి, జరిగిందా అభివృద్ధి? కరువు ఉందా లేదా? మీకు తాగడానికి నీళ్లున్నాయని అడుగుతున్నా. ఇది వాస్తవనా కాదా? ఇక్కడ బిందెలతో ప్రదర్శన చేశారు, వాస్తవనా కాదా? కానీ అన్ని ఊర్లకు నీళ్లు ఇచ్చా, నా ముద్ర ఉంది. ఏంటి నీ ముద్ర? ఎక్కడుంది నీ ముద్ర? తాగడానికి మంచి నీళ్లు ఇవ్వలేని నువ్వు నా ముద్ర గురించి మాట్లాడతావా నువ్వు? ఈ ప్రాంతంలో ఒక్క తట్ట మట్టి నువ్వు మినమేషాలు లెక్కేస్తూ ఇవన్నీ చేస్తావు.